సభలు పెట్టాను పర్యటనలు చేశాను మీటింగ్లు నాకేం కొత్త కాదు కానీ ఈ రోజు మీ ఉత్సాహం చూస్తా ఉంటే కసితో ఉన్నారు మీరంతా ఆగ్రహంగా ఉన్నారు మీరంతా సైకోన్ ఇంటికి పంపించడానికి సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా బంగారు లాంటి రాష్ట్రాన్ని భస్మాస్తులు నాశనం చేస్తా ఉంటే యువత ఉపేక్షిస్తారా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా అహంకారంతో విధ్వంసంతో రాష్ట్రాన్ని సర్వ నాశనం చేసిన సైకోర్ ఇంటికి పంపించే సమయం ఆసన్నమైంది ఈరోజు సంక్షోభంలో ఉన్న రైతును ఆదుకోవడం కోసం మీ బిడ్డల ఉద్యోగాల కోసం మహిళల రక్షణ కోసం యువత భవిష్యత్తు కోసం బడుగు బలహీన వర్గాల ఆత్మ గౌరవం కోసం లేని సంక్షేమం కోసం కోతలు లేని పథకాల కోసం రా కదిలి అని పిలిపించాను నా జీవితంలో ఎన్నో కార్యక్రమాలు చేశాను కానీ ఈ ఇరవై ఐదు కార్యక్రమాలు చూసిన తర్వాత నాకు అనిపించింది ఒకటి రేపు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేయబోతున్నారు అందుకే చివరి సమావేశం పెనుగొండ సమావేశం బ్రహ్మాండంగా సక్సెస్ అయింది అనంతపురం జిల్లా నాకు అత్యంత ప్రీతి ప్రాంతమైన జిల్లా ఈ జిల్లా అందుకోసమే మీరు చూస్తే అడుగడుగున మన పాలన ఈ జిల్లాలో కనపడుస్తుంది ఈరోజు మీరు చూస్తే భారతదేశంలోనే తక్కువ వర్షపాతం కురిసే జిల్లా ఏది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఐదు వందల యాభై రెండు మిల్లీమీటర్లు అంతేకాదు జిల్లాలో నలభై ఏడు లక్షల ఎకరాలు భూమి ఉంది మెట్టగాని సాగు చేసేది పదకొండు లక్షల మాత్రం అందులో రెండు లక్షల మాత్రం ఏదైతే నీటి సదుపాయం ఉన్న భూమి ఉంది ఈ జిల్లా ఒక ఎడారిగా మారిపోయే సమయంలో నేను కంకణం కట్టుకున్నా అనంతపూర్ జిల్లాని సస్యశ్యామలం చేయాలని సిరులు పండించే జిల్లాగా చేయాలని సంకల్పంతో ముందుకు పోయారు దేశ చరిత్రలో అనంతపూర్ జిల్లా ఒక మోడల్ గా మిగిలిపోయేటుగా మనం కార్యక్రమాలు చేశాం సాగునీరు కోసం ప్రాజెక్టుల కోసం మీరు చూస్తే అత్యంత ప్రాధాన్యత ఇచ్చాం అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి ప్రాజెక్టులు పూర్తి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ రాయలసీమ అందుకే ఐదేళ్లలో పన్నెండు వేల ఐదు కోసం మీరు చూస్తే అత్యంత ప్రాధాన్యత ఇచ్చాం అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి ప్రాజెక్టులు పూర్తి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ రాయలసీమ ఖర్చు పెట్టాం జీడిపల్లి బైరివాణి తిప్ప కానీ జీడిపల్లి పేరూరు కానీ గొల్లపల్లి రిజర్వాయర్ కానీ గుంతకల్లు బ్రాంచ్ కరాలు కానీ మడక బ్రాంచ్ కనాల్ చెర్లోపల్లి మారాల ప్రాజెక్టులు ప్రారంభించాం పూర్తి చేశాం రాయలసీమ వెనుగబడతనం పోవాలి కరువు పోవాలనే సంకల్పంతో మనం ముందుకు వెళ్ళాం నేను ఒకే ఒక విషయం మీ అందరికీ చెప్తున్నా ఏ తమ్ముళ్ళు వినాలి ఇక్కడే తమ్ముళ్ళు వినాలి మీ ఉత్సాహం ఆకాశాన్ని అంటా ఉంది సమయం తక్కువ ఉంది మీరు కూడా దిగాలి ఆ టవర్స్ కూడా దిగాలి ఏ అందరూ తమ్ముడు దిగాలి అది కూలిపోతే మైకులు పనిచేయు దిగండి మీకు కూడా దెబ్బలు తగులుతాయి బంగారు తమ్ముళ్ళు దిగండి దిగాలి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి తమ్ముళ్ళు చెప్పండి దిగాలి అని చెప్పండి దిగండి లేకుండా దించండి వాళ్ళని కాళ్ళు పట్టి లాగుతారు ఇంకా దిగండి దిగాల రెండే రెండు నిమిషాలు మీకు టైం అందరూ దిగాలి యువత మీకే దిగాలి ఏ తమ్ముడో వినాల దిగాలి దిగాలి మీటింగ్ సక్సెస్ కావాలి ఆవేశం ఉండాలి ఆలోచన కూడా ఉండాలి దిగాలి నేను ఈ రాయలసీమలో ఉంటే ఆలోచించాను నీళ్లు ఆర్టికల్చర్ వేసే పండ్ల తోటలు పెట్టుబడులు విద్య ఉద్యోగాల పైన శ్రద్ధ పెడితే ఈ రాయలసీమకు పోటీ పడే ప్రాంతం భారతదేశంలో ఎక్కడా లేదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అందుకని నీళ్లు చేస్తే పెట్టుబడులు వస్తాయి నేను ఈ కియా మోటార్స్ దేవాలనుకున్నాను నేను వాళ్ళని అడిగాను మీరు వచ్చి ఇక్కడ పరిశ్రమ పెట్టమన్నాను వాళ్ళు ఒకటే మాట చెప్పారు మేము పరిశ్రమ పెడతాం మీ మీద మాకు నమ్మకం ఉంది నీళ్లు లేకుండా పరిశ్రమ